Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మీ అందరికీ ఒక సూపర్ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. అదేంటంటే పాతకాలం నాటి టమాటో నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను ట్రై చేశాకే నాకు నచ్చిన తర్వాతే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. దీని గురించి నాకు కూడా పెద్దగా ఏం తెలీదు, కానీ తెలుసుకొని నేను ట్రై చేసిన తర్వాతే మీ అందరికైతే వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే టొమాటోస్ని వాష్ చేసుకోవాలండి మంచిగాని. నేనైతే 3 kgs tomatoes అయితే తీసుకుంటున్నాను. ఈ 3 kgs సరిపడా క్వాంటిటీ అయితే నేను చెప్తానండి అన్నీ కూడా. సో ఇవేంటంటే మరీ మనకి పండుగ ఉండకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా దోరగా అయితే ఉండాలండి కాయలన్నీ కూడా. ఇప్పుడైతే నేను 3 kgs టొమాటోస్ని 2 టైమ్స్ అయితే వాటర్ ఎక్కువగా వేసుకొని వాష్ చేసేసుకుంటున్నానండి ఒక్కొక్క కాయని. సో ఇవన్నీ మనం వాష్ చేసుకున్న తర్వాత అన్నీ కలిపి ఒక దాంట్లోకి అయితే తీసేసుకుంటాను. సో చూసారు కదండి, ఈ విధంగా అన్నీ కూడా ఒక దాంట్లో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వాటర్ అనేది లేకుండా క్లాత్ అనేది తీసుకొని తుడిచేసుకోవాలండి. ఒక్కొక్క కాయ అయితే తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అసలు వాటర్ అనేది కొంచెం కూడా ఉండకూడదండి. ప్రతి కాయను కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి ఈ విధంగా, తడి అనేది లేకుండా. సో అన్నీ కూడా తడి లేకుండా తుడిచేసుకొని ఒక దాంట్లో అయితే వేసేసుకోవాలండి. నేనైతే కాయలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పక్కకు పెట్టేసేయండి. ఇంకేదైనా వాటర్ అనేది ఉంటే అది కూడా పోతుంది. సో చూసారు కదండి, ఇప్పుడైతే ఇదంతా కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్ది అయితే తీసుకోండి. స్టీల్ దానికంటే కూడా ప్లాస్టిక్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది. అంటే స్టీల్ది అయితే పాడైపోతుందండి బాక్స్ అన్నది. సో ఇలా ప్లాస్టిక్ తీసుకొని ఇక్కడైతే నేను 3 kgs టొమాటోస్కి క్వాంటిటీ చెప్తున్నాను. 3 kgs tomatoes కాబట్టి 300 గ్రామ్స్ ఉప్పు అయితే తీసుకున్నానండి, కల్లుప్పు. సో ఈ విధంగా అయితే ఆ డబ్బాలో వేసేసుకున్నాను. మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కేజీకి 100 గ్రామ్స్ ఉప్పు అయితే పడుతుందండి. నేనైతే 3 kgs కాబట్టి 300 గ్రామ్స్ ఉప్పు అయితే వేసుకున్నాను. మనం కట్ చేసుకునే చాక్ కూడా వాటర్ లేకుండా వాష్ చేసేసుకొని మంచిగా తుడిచిపెట్టుకోవాలండి. వాటర్ అనేది మనకి పచ్చడి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే టొమాటోస్కి పై భాగం అంతా కట్ చేసేసి ఈ విధంగా ఒక్కొక్క టొమాటోస్ని 6-6 భాగాలుగా కట్ చేసేసుకున్నానండి నేనైతే హాఫ్ దాన్ని. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకొని సాల్ట్ దాంట్లో ఉప్పు వేసాను కదండి, దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను అన్నీ కూడా.
నేనైతే ప్రతి కాయకు కూడా ఎక్స్ట్రా అనేది మొత్తం కూడా కట్ చేసేసుకుంటున్నానండి. కొంతమంది అయితే కట్ చేసుకోరు, కానీ అది హెల్త్కి మంచిది కాదు కదా, అందుకోసం నేనైతే అన్నీ కూడా కట్ చేసేసానండి. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోండి టొమాటోస్ని. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఈ విధంగా టొమాటోస్ అన్నీ కూడా పైన ఉన్నదంతా కట్ చేసి ఉప్పు వేసుకున్న దాంట్లో అయితే వేసేసుకున్నానండి నేను. ఇప్పుడైతే దీన్ని చేతితోనే మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో కింద మనం ఉప్పు వేసాం కాబట్టి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చేతితోనే కలపండి మంచిగా. చేతికి కూడా వాటర్ అనేది ఏమీ కలవకూడదండి. వాటర్ లేకుండా మంచిగా తుడుచుకొని తర్వాత అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని లిడ్ పెట్టేసుకొని ఒక 3 డేస్ అయితే మనం దీన్ని ఇలాగే ఉంచాలండి. మధ్యలో మధ్యలో బాక్స్ని అయితే తీసి మనం పైకి కిందకి అన్నట్టుగా అనాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే అనాలి. ఈ 3 డేస్ కూడా కంప్లీట్గా 3 డేస్ కూడా పక్కకైతే పెట్టేసుకోవాలండి. సో చూసారు కదా, 3 డేస్ తర్వాత అయితే నేను మళ్ళీ చూపిస్తాను. సో 3 డేస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఆ పైన అంతా కూడా మనం ఉప్పు వేసాం కాబట్టి అలా కనిపిస్తుందండి. సో హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకొని మంచిగా తడి అనేది లేకుండా తుడుచుకొని ఇప్పుడైతే టొమాటోస్ని గట్టిగా అయితే పిండుకోవాలండి. అస్సలు వాటర్ అనేది లేకుండా మొత్తం అంతా కూడా చాలా వీలైనంత గట్టిగా అయితే పిండేసుకోండి, వాటర్ ఏం లేకుండా. సో ఇప్పుడు దీన్ని ఒక తాంబాల తట్టు లాంటిది తీసుకొని అందులో అయితే వేస్తున్నానండి నేను. మీరు కావాల్సి ఉంటే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో కూడా వేసుకోవచ్చు. సో వాటర్ అనేది అసలు ఏమీ లేకుండా మొత్తం అయితే పిండేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడైతే నేను దీన్ని ఒక 3 డేస్ అయితే ఎండలో పెట్టేస్తున్నానండి, మంచిగా ఎండే వరకు. ఈ వాటర్ వచ్చేసి 3 డేస్ కూడా పక్కకైతే పెట్టేసేయండి. 3 డేస్కి ఇది మంచిగా అయితే మనకి ఎండిపోతాయండి. సో చూసారు కదా, ఇప్పుడున్న ఎండలకి నాకు 2 డేస్కే ఎండిపోయిందండి. ఇదంతా కూడా ఇలా అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా ఎండిపోయిందో. ఇప్పుడు దీన్ని గ్రైండర్కి వేసుకునే దానికంటే ముందు ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే కొంచెం పౌడర్లా అయితే చేసుకుందామండి. ఇలాగే డైరెక్ట్గా వేస్తే గ్రైండర్లో మెదగదండి అది. అందుకోసం ముందుగా మిక్సీలో వేసుకొని కొంచెం పౌడర్లా చేసేసుకుందాం. సో చూసారు కదా, ఈ విధంగా పౌడర్లా చేసుకున్నాం కదా.
ఇప్పుడైతే ఈ వాటర్లో మనం దీన్ని గ్రైండర్కి వేసుకునే ఒక 4 అవర్స్ ముందు చింతపండునైతే వేసుకోవాలండి. చింతపండులో గింజలు లేకుండా చూడాలి. అలాగే ఏ తొక్కలు కానీ, అలాగే ఈ పుల్లల్లా ఉంటాయి కదా అవి కానీ, గింజలు కానీ ఏమి కూడా లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను 300 గ్రామ్స్ చింతపండు అయితే వేసానండి. సో ఇప్పుడైతే 4 అవర్స్ తర్వాత దీన్ని గ్రైండర్కి అయితే వేస్తున్నాను. గ్రైండర్ను కూడా మనం వేసుకునే ముందు అస్సలు తడి లేకుండా వాష్ చేసి పెట్టేసుకుని ఎండలో పెట్టుకొని అస్సలు వాటర్ ఏం లేకుండా ఉన్నప్పుడు అప్పుడైతే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇక్కడ చింతపండునైతే నానపెట్టాను కదా, అదైతే వేసేస్తున్నానండి ఇందులో. అది వేసిన తర్వాత మనకు మంచిగా ఫైన్ పేస్ట్లా అయితే అయిపోవాలండి. సో చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో అంతా ఎండిపోయింది కదా, దాన్ని మనం మిక్సీలో అయితే పట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. సో అది వేసిన తర్వాత కొంచెం మెదిగిపోయిన తర్వాత ఇందులో అయితే కారం కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు క్వాంటిటీస్ చెప్తాను చూడండి. 3 kgs టొమాటోస్కి 300 గ్రామ్స్ ఉప్పు, 300 గ్రామ్స్ చింతపండు, 300 గ్రామ్స్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులో మెంతులు, ఆవాలు పౌడర్ కూడా వేసుకోవాలండి. టీ గ్లాస్ నిండా అయితే హాఫ్ వచ్చేసి ఆవాలు, హాఫ్ వచ్చేసి మెంతులు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీలో పట్టి పౌడర్ చేసుకొని అది కూడా ఇప్పుడే అయితే యాడ్ చేసేసాను నేను. యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా మెదిగిపోయింది. ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని అంతటిని కూడా ఒక్కసారి మీరు ఉప్పు కారం అని చెక్ చేసుకోండి. ఇప్పుడే మీకు కనుక ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. సో మొత్తం కూడా నేనైతే తీసేసానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి ఉప్పు కారం పులుపు అంతా కూడా. ఇప్పుడైతే దీన్ని మనకి ఎంత కావాలో అంత కొంచెం కొంచెం పోపు అయితే పెట్టుకోండి. అంతా ఒకేసారి పెట్టేసుకుంటే లాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే నేను కొంచెమే పెడుతున్నానండి. పోపు కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఈ పచ్చడికి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, నెక్స్ట్ ఏమో కరివేపాకు, ఇక్కడ తెల్లగడ్డలు కూడా వేసుకోవాలండి పైన పొట్టు తీసేసి. కానీ నేను మర్చిపోయాను, యాడ్ చేయలేదు, మీరైతే యాడ్ చేసుకోండి.
యాడ్ చేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంది, కానీ మీరు యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఇదైతే మనకి మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం దీంట్లో పచ్చడి అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెమే చేశానండి. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు మనం ఈ విధంగా పోపు పెట్టుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కొంచెంగా అంతా ఒకేసారి పెట్టేసామంటే లాస్ట్కి వచ్చేటప్పుడు మనకి ఆయిల్ స్మెల్ వచ్చి టేస్ట్ కూడా మారుతుందండి. ఇదైతే మనకి 1 ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుందంటండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో వీడియో అయితే చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అనేది వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి టేస్ట్ అయితే మాత్రం చేసిన వెంటనే నేను అన్నంలో కలుపుకొని టేస్ట్ చూశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.